ఒకప్పుడు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ఏదైనా వస్తువు పంపాలంటే ఖచ్చితంగా ఎవరైనా వెళ్లాల్సి వచ్చేది. ఆ తర్వాత పార్సిల్, కొరియర్ సంస్థలు అందుబాటులోకి వచ్చాయి. అయితే ప్రయాణికులే పార్సిల్ తీసుకెళ్తే ఎలా ఉంటుందని ఆలోచించారు నలుగురు స్నేహితులు. అందుకోసం బ్రింగ్ అనే యాప్ రూపొందించారు. మరి బ్రింగ్ యాప్ వల్ల ఉపయోగాలేంటి, ఎలా ఉపయోగించాలి తదితర విషయాలను యాప్ రూపకర్తల్లో ఒకరైన మనోజ్ కుమార్ని అడిగి తెలుసుకుందాం.
ప్రయాణికులే కొరియర్లుగా ఒక చోట నుంచి మరో చోటకి సామగ్రిని చేరవేయడంతో ఉభయతారకమైన లబ్ధి పొందేలా బ్రింగ్ అనే పేరుతో ఒక యాప్ రూపొందించడం జరిగింది. అసలు ఈ బ్రింగో యాప్ ప్రధాన ఉద్దేశం ఏంటి, దీని లక్ష్యాలు ఏంటి, ఇప్పటివరకు ఈ యాప్ ద్వారా ఎలాంటి సేవలు ఇటు ప్రయాణికు వినియోగదారులు పొందారు అనే విషయాలు యాప్ రూపకర్త మనతో పాటు మనోజ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం సార్.
గుంటూరు జిల్లా తెనాలి నుంచి మీ ప్రస్థానం ప్రారంభమైంది. ఈరోజు ఒక వినూత్నమైన యాప్ని తీసుకురావడం జరిగింది. మార్కెట్లో చాలా రకాల కొరియర్ యాప్లు ఉన్నప్పటికీ మీ యాప్లో ఉన్న విశేషం ఏంటి, ఈ యాప్ ఏ విధంగా రూపకల్పన చేశారు?
సార్, ఇది యాప్ కన్నా it is a major of a a people movement. ఒక ఐటమ్ని మనం ఒక చోట నుంచి ఎవరైనా హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్తున్నారా, లేకపోతే ఢిల్లీ నుంచి ముంబై వెళ్తున్నారా, ఏదైనా పర్సనల్ ఐటమ్ పంపిద్దామని అనుకుంటారు. అది అర్జెన్సీ అవ్వచ్చు, అది పంపించడానికి ఎవరు ఉండరు. మోస్ట్ ఆఫ్ the people ఈ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో పెడతానే ఉంటారు, కానీ దాని సక్సెస్ రేట్ లేదు. So this is what the problem statement what we have taken up. దీనికి ఒక నలుగురు ఫ్రెండ్స్ అందరం కలిసి one and half year back we discussed about it, what is the problem statement, how we can resolve this through a technology route. When it comes to the Bring, suppose ఒక ప్యాకేజ్ ఒక హైదరాబాద్ నుంచి ఒక బెంగళూరుకి పంపించాలి అంటే మనం జనరల్గా కొరియర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాము. బట్ కొరియర్ అనేది ఒక మూడు రోజులు పట్టచ్చు, రెండు రోజులు పట్టచ్చు, ఐదు రోజులు పట్టచ్చు. Somebody is carrying it. Bring అనేది ఆల్రెడీ ఒక అతను హైదరాబాద్ నుంచి బెంగళూరు ట్రావెల్ చేస్తున్నాడు, అతనికి ఆల్రెడీ కాస్ట్ ఇంకర్ అయ్యి ఉన్నాడు, టికెట్ కాస్ట్. ఆ ట్రావెల్ డీటెయిల్స్ అతను బ్రింగ్ యాప్లో అప్లోడ్ చేస్తాడు. By downloading the app, by registering in the app, he will he will create a his travel details. Then he is the person who carries the item from Hyderabad to Bangalore. So bringer అనేవాడు, he will carry the item from Hyderabad to Bangalore. He will get some money out of his this service so that his travel cost will get subsidized. And the ringer who wants to send the item from Hyderabad to Bangalore, so he will pay something to the app, and then the whole money, uh, we use only a small percentage as a platform usage charges. Rest of the things, ninety percent of the amount goes to the bringer. So all the modes of travels are covered in this: bus, train, airport, uh, air travel and own transport. All the four are covered in this.
ప్రధానంగా చూస్తే దీంట్లో ఎవరైతే ఈ పార్సిల్ పంపాలనుకున్నవారో అంటే వాళ్ళు ఎలాంటివి క్యారీ చేస్తారు, ఎంత బరువు వరకు ఉండే వాటిని వీళ్ళు ఇలా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇందులో మూడు రకాల విధానాలు చెప్పారు. ఎవరైతే ఇచ్చేవాళ్ళు, తీసుకెళ్లేవాళ్ళు, అలాగే అక్కడ రిసీవ్ చేసుకునేవాళ్ళు. రిసీవ్ చేసుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాహనాలు దిగిన తర్వాత ఏ మోడ్లో అంటే ఏ ప్రాంతం వరకే వాళ్ళు క్యారీ చేసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఇది బేసికల్గా ఒక పర్సన్ కనుక బ్రింగర్ యాక్సెప్ట్ చేస్తే everything is through the app. Bringer కనుక ఒక ఐటమ్ని యాక్సెప్ట్ చేస్తే అది ఓపెన్ బాక్స్ పాలసీ ప్రకారం అతను చూసిన తర్వాత ఫోటో తీసుకుని అప్లోడ్ చేస్తారు యాప్లో. ఆ తర్వాత మాత్రమే అది యాక్సెప్ట్ అవుతుంది. లేకపోతే అప్పటి వరకు ఓపెన్ బాక్స్ పాలసీ కనుక లేకపోతే కనుక అది యాక్సెప్ట్ కాదు. సో ఇప్పుడు ఒక ఫ్లైట్లో వెళ్ళేవాడు ఉంటే కనుక ఒక టూ కిలోస్ త్రీ కిలోస్ వరకు తీసుకెళ్ళచ్చు. ఓన్ ట్రాన్స్పోర్ట్ వెళ్ళేవాళ్ళు ఒక ఫైవ్ కిలోస్ వరకు తీసుకుని వెళ్ళచ్చు.
అక్కడ రిసీవింగ్ పాయింట్ ఏ పాయింట్ వరకు ఉంటుంది?
ఇప్పుడు bringer and ringer will get connected with the app. Ringer will also enter the details of the receiver, the person name and the contact details, the mail I D, everything will be recorded, entered in the app. Bringer reaches the destination, the receiver also will get an intimation. Based on the uh, intimation, the receiver will can come to the airport or bus stand or wherever he is getting down and he can collect. Wherever he is comfortable, wherever the bringer is comfortable, both can meet at one point and then deliver it.
ప్రధానంగా ఈ బ్రింగ్ యాప్ ప్రారంభించినప్పుడు దీనికి అంటే చాలా వరకు చూస్తే మా సొంత వస్తువులు ఇవి సక్రమంగా తీసుకెళ్తారా లేదా అనే ఒక భయం సాధారణంగా ఇటు ఇచ్చేవాళ్ళలోని అటు తీసుకెళ్లే వాళ్ళలోని కూడా ఉంటుంది. ప్రధానంగా మీ యాప్ ప్రారంభించినప్పుడు మీరు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏంటి?
ఎస్, ఇది చాలా కన్సర్న్స్ ఉండేవి. But over a period of time we have got it cleared everything. Basically ఇందులో మనం పంపించే ఐటమ్స్ ఏంటంటే బుక్స్ కానీ, ఇంపార్టెంట్ ఐటమ్స్, లేకపోతే personalized items, gift items, clothes only. ఇప్పుడు మనం కొరియర్లో పంపిస్తే ఒక మూడు రోజుల తర్వాత, నాలుగు రోజుల తర్వాత అది కనుక కొరియర్ కనుక చేరకపోతే మనం కాల్ సెంటర్కి అది ఇది కాల్ బ్యాక్ చేసుకుని ఏదో ట్రాక్ ట్రాక్ చేసుకుని we have to resolve it. But Bringer app అట్లా కాదు. Seven levels security is there. Person name, mobile number, mail I D, Aadhaar card, bank details, everything has been recorded in the app. So bringer will definitely carry the item to the destination, and uh, ringer details are also there, receiver details are also there.
ఇది ఇచ్చినప్పుడు మొదట మీ యాప్ స్టార్ట్ అయినప్పుడు ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు? ఇప్పటివరకు ఎంతమందికి ఈ యాప్ ద్వారా ఒక ప్రాంతం నుంచి ఒక పూటకి ఇచ్చే అవకాశం కలిగింది? ఎంతమంది వాళ్ళ తాలూకా ఫీలింగ్ ఏ విధంగా ఉంది?
Now the app is available in App Store as well as in Android, and uh, it is available in iOS also. One good news is that people have downloaded more than eighty thousand downloads have happened so far, and uh, more than seventy thousand registrations have been done so far in the app, and hundreds of transactions we have done successfully. We have covered only a, uh, no South India couple of states, but the opportunity is very big across the states, across the countries also. We can take it forward this.
చూస్తే ఈ యాప్ ప్రారంభించిన ఎన్ని రోజుల తర్వాత ఈ ఏ ఏ నగరాలని ప్రధానంగా కవర్ చేయగలిగింది? ముఖ్యంగా సిటీ బేస్డ్ కవర్ చేసిందా, లేకపోతే దీంట్లోకి వచ్చి ఎంటర్ అయిన వాళ్ళందరూ నగరాల పరిధిలో ఉన్నారా, కొంచెం రూరల్ ఏరియా కూడా కవర్ అయిందా?
ఇది యాప్ మేము స్టార్ట్ చేసి అంటే గో లైవ్ వచ్చి ఒక ఆరు నెలలు అయింది. మేజర్గా ఇప్పుడు హైదరాబాదు, విజయవాడ, బెంగళూరు and Chennai, these are the places lot of activities happening. But ఇది ముందు ముందు ఇంకా బోల్డు నగరాలకి విస్తరించడానికి అవకాశం ఉంది. జీసీసీలో కూడా we are planning to operate the BRINGGG app by next year.
ఈ ఆల్రెడీ మీ యాప్లో రిజిస్టర్ అయిన వాళ్ళు ఒకసారి ఈ యాప్ ద్వారా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఇవ్వడం అలవాటు పడిన ఒక ఎవరైతే బ్రింగర్ ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా ఈ విధంగా పార్సిల్ తీసుకెళ్ళడాన్ని వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా చూపిస్తున్నారా, లేకపోతే అలా ఎక్కువ మంది ఒకే వ్యక్తి ఎక్కువ సార్లు తీసుకెళ్ళినటువంటి పరిస్థితులు ఏమన్నా?
ఇప్పటి వరకు మల్టిపుల్ ట్రాన్సాక్షన్స్ అంటే ఒకే పర్సన్ రెండు మూడు సార్లు తీసుకెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక్కసారి యాప్లో ఉన్న కన్వీనియన్స్, కంఫర్ట్ కనుక ఆ యూజర్కి అర్థమైందంటే ఎప్పుడెప్పుడైతే తను ట్రావెల్ చేస్తున్నాడో ఆ ట్రావెల్ డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేస్తున్నారు. అండ్ రింగర్స్ కూడా చాలా ప్యాకేజెస్ క్రియేట్ చేస్తున్నారు. సో కనెక్ట్ అవ్వగానే they are carrying these packages. Multiple transactions అనేవి ఇప్పుడు యాజ్ ఆఫ్ now లిమిటెడ్గా ఉన్నాయి. More and more we expand the operations further, it will increase.
ఈ యాప్ ఇనిషియేషన్ చేసినప్పుడు ఓవరాల్గా ఎంత పెట్టుబడి మీరు పెట్టారు? ఒక విధంగా స్టార్టప్ చూస్తే ఇది మీకు ఏ మేరకు సక్సెస్ఫుల్ రిజల్ట్స్ కనిపించింది?
ఇది పెట్టుబడి కన్నా we have given more our time into this app. As I told you, fortunately one of my founder is also one of our founder is also a technical company C E O. He and his team has put lot of time and their days on to this project. మేమైతే మార్కెటింగ్కి తర్వాత మిగతా వాటికి we have put a our money towards the funding of this project. ఇప్పుడు మన బ్రింగ్ టికెటింగ్ కనుక వస్తే టికెట్ బ్రింగ్ ద్వారా బుక్ చేసుకుని ట్రావెల్ డీటెయిల్స్ ఆటోమేటిక్గా అప్లోడ్ అయిపోతాయి. తర్వాత బ్రింగ్ కార్గో కూడా వస్తుంది. అంటే five kilos, ten kilos light cargo also can be people can send from one place to another place.
Bring అనే యాప్ ద్వారా ఇప్పటికే ఎనభై వేల మంది ఈ యాప్లో రిజిస్టర్ చేసుకున్నారు. అలాగే వందల పార్సిల్స్ ఒక చోట నుంచి మరో చోటకి క్షేమంగా, అలాగే అనుకున్న సమయానికి వాళ్ళ చేతిలో అందే విధంగా కూడా ఈ యాప్ సజావుగా పనిచేసిందని, ఇది మంచి సత్ఫలితాలు ఇస్తుందని చెప్పి ఈ యాప్ రూపకర్తలు ఒకరైనటువంటి మనోజ్ చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ బి నాగరాజ్తో శ్రీనివాస్ మోహన్, ఈటీవీ న్యూస్.